శ్రీమాత్రే నమః. శ్రీ పార్వతీ పరమేశ్వర పాదారవిందార్పణమస్తు. జగద్గురువు శ్రీ శంకర భగవత్పాదుల వారు వ్రాసిన సౌందర్యలహరి 100 శ్లోకాలు పూర్తి అయ్యాయి. మరొక 3 శ్లోకములు ప్రక్షిప్తములై ఉన్నాయి. అవి శంకరులు వ్రాయలేదని, మరెవరో వ్రాసి ఉంటారని పెద్దల అభిప్రాయం కనుక లక్ష్మీధర పండితుల వంటి వ్యాఖ్యాతలు దానికి వ్యాఖ్యానాలు వ్రాయలేదు. కొందరు ఈ 3 శ్లోకాలు వ్యాఖ్యానాలు వ్రాశారు. అవి ఇక్కడ చెప్తున్నాను. సమన్వితః పద్యం మణి ముకురౌతో మబ్ధారమణి రబ్యధార్థ స్థిమిత కిరణ శ్రేణిమసృణః దదాతి ద్వద్వక్రం ప్రతిఫలితమాశ్రయంత వికాచం నిరాంతకం చంద్రాణి జహృదయ పంకేరుహమివ. తల్లి భగవతి, అంబరమునకు మనమైన సూర్యుడు నీ పాద సేవకుడుగా ఉండగా ఆ దేవి ముఖపద్మం వికసించిన సూర్య హృదయమై ఉన్నది. ఈ శ్లోకము 92వ శ్లోకము తరువాత కొన్ని పత్రులలో కనవస్తుంది. శ్రీమాత్రే నమః. చూసుకో పదిలంగా హృదయాన్ని అద్దంలా, చూసుకో పదిలంగా హృదయాన్ని అద్దంలా, పగిలేది ఖాయం ఏదైనా రగిలేను నీలో వేదన, చూసుకో పదిలంగా. వికసించే పూలు ముళ్ళు విధిరాతకు ఆనవాళ్ళు, వికసించే పూలు ముళ్ళు విధిరాతకు ఆనవాళ్ళు, ఒకరి కంట పన్నీరైనా ఒకరి కంట కన్నీళ్ళు, ఒకరి కంట పన్నీరైనా ఒకరి కంట కన్నీళ్ళు, ఎండమావి నీరు తాగి గుండె మంటలార్చుకోకు, ఎండమావి నీరు తాగి గుండె మంటలార్చుకోకు, ఆశ పెంచుకోకునేస్తం అది నిరాశ స్వాగత హస్తం. చూసుకో పదిలంగా హృదయాన్ని అద్దంలా, పగిలేది కాయం ఏదైనా రగిలేను నీలో వేదన. చూసుకో పదిలంగా. కాలమనే నదిలో కదిలే కర్మ అనే నావ మీద, కాలమనే నదిలో కదిలే కర్మ అనే నావ మీద, ఎవరి తోడు ఎన్నాళ్ళున్నా చివరి తోడు నువ్వేలే. ఎవరి తోడు ఎన్నాళ్ళున్నా చివరి తోడు నువ్వేలే. సాగుతున్న బాటసారి ఆగి చూడు ఒక్కసారి, సాగుతున్న బాటసారి ఆగి చూడు ఒక్కసారి. కాలుకోని కలుపు నీరు తీరాలు కనిపించే సుడిగుండాలు, కలుసుకోని ఇరు తీరాలు కనిపించే సుడిగుండాలు. చూసుకో పదిలంగా హృదయాన్ని అద్దంలా, పగిలేది కాయం ఏదైనా రగిలేను నీలో వేదన. చూసుకో పదిలంగా. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే.